విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ చుట్టూ రాష్ట్రంలో నాయకులు, రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న వాళ్ళు అండ్ బీజేపీకి సంబంధించిన వాళ్ళు తల ఒక మాట. ప్రైవేటైజేషన్ ఆపేశామని చెప్పి ముఖ్యమంత్రి గారే చెప్పుకున్నారు అసెంబ్లీలోనే, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపేశాను అని. కేంద్ర మంత్రి చెప్పారు రామ్మోహన్ నాయుడు గారు, విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ ఆపేశాము అని. దాన్ని మేమే ఆపేశాం, వేల కోట్లు తెస్తున్నాం, దాన్ని మళ్ళీ గాడిన పెట్టడం కోసం అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. అయితే దాన్ని Visakha steel plant hundred percent disinvestment అని అమ్మేయాలి అని చెప్పి కేంద్ర క్యాబినెట్ తీసుకున్న ఆ నిర్ణయాన్ని ఎక్కడైనా వెనక్కి తీసుకున్నారా అని అంటే అది చూపెట్టరు. మేము ఆపేసాం, మేము ఆపేసాం, మేము ఆపేసాం అంటారు. ఆపేసినట్లు ఎక్కడయ్యా ప్రూఫ్ అని అంటే అది మాత్రం కనపరాదు. ఈ క్రమంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆప అంటే అమ్మాలి అని చెప్పి తీసుకున్న నిర్ణయం ఆగిపోయిందా, కేంద్ర సెంట్రల్ లెవెల్లో ఏం జరుగుతుంది అని చెప్పి కార్మిక సంఘం నాయకులు పాడి త్రినాథరావు పబ్లిక్ గ్రీవెన్స్కి లేఖ రాస్తే కేంద్ర ఆర్థిక శాఖ తనకు రిప్లై ఇచ్చింది. ఆయన ఆయన పంపించిన గ్రీవెన్స్ ఏంటి? Dear sir madam, the decision taken in January twenty twenty one by the Cabinet Committee on Economic Affairs gave its in principle approval for hundred percent disinvestment of government stake in R I N L called Visakha Steel Plant. The said decision taken back by Cabinet Committee on Economic Affairs and decided to continue R I N L as public sector undertaking. If such decision taken, please provide a copy of such directions by competent authority. అంటే జనవరి రెండు వేల ఇరవై ఒకటిలో విశాఖ స్టీల్ వంద పర్సెంట్ అమ్మేయాలని చెప్పి కేంద్ర క్యాబినెట్ ఏదైతే నిర్ణయం తీసుకుందో, Cabinet Committee on Economic Affairs వాళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసేసుకున్నారా? వెనక్కి తీసేసినట్లు ప్రచారం జరుగుతూ ఉంది. వెనక్కి తీసుకున్నారా? తీసుకొని ఉంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంటే ఇవ్వండి అని చెప్పి ఆయన లేఖ రాస్తే ఈరోజే ఆయనకు కేంద్ర ప్రభుత్వం నుంచి రిప్లై ఇచ్చారు. ఎవరు? Ajay Nagpal, under secretary to the government of India. ఆయన రిప్లై ఇచ్చారు. To Shri Padi Trinatharao so and so, subject public grievance relating to the decision of C C E A for disinvestment of R I N L అంటే విశాఖ స్టీల్, దానికి సంబంధించి I'm directed to refer to your grievance registration numbers అని రెండు రాసినట్లున్నారు. ఫిబ్రవరి ఇరవై ఐదు, మార్చి రెండు ఆయన రెండు రాశారు. ఆ రెండిటికి నేను ఈ ఆన్సర్ మేము ఆన్సర్ ఇస్తున్నాము అని The subject you mentioned above and to say that there is no change as on date in the decision of Cabinet Committee on Economic Affairs. జనవరి రెండు వేల ఇరవై ఒకటిలో విశాఖ స్టీల్ వంద పర్సెంట్ అమ్మేయాలి అని Cabinet Committee on Economic Affairs తీసుకున్న నిర్ణయంలో రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిది అంటే ఈ రోజు డేట్ వరకు ఎలాంటి అప్డేట్స్ లేవు. ఆ నిర్ణయం అలాగే ఉంది, ఆ నిర్ణయం అలాగే ఉంది, ఎలాంటి చేంజ్ లేదని చెప్పి చెప్పారు. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఏం చెబుతారు? ఇప్పుడు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటూ మళ్ళీ తర్వాత ఇంకే ప్రకటన చేయించాలి కదా. ఆ నిర్ణయం అలాగే సజీవంగా ఉందంటే ఎప్పుడైనా అమ్మేయచ్చు అని. మరి ఇప్పుడు వీళ్ళు ఆపేశామని చెప్పి ఏ బేసిస్లో చెప్పారు? వాళ్ళు ఏదో పదివేల కోట్లు పదకొండు వేల కోట్లు ఇచ్చారన్నప్పుడు అందరికీ డౌటే, ఏమని ఆ డబ్బుతోటి అప్పు తీర్చేసి ఏదైనా అది ఇది దాన్ని ఇంకా కార్పొరేట్ వాళ్ళకు అమ్మకదొబ్బడానికి ఇలా చేశారని చెప్పి కూడా అప్పుడు కార్మిక సంఘాలకు సంబంధించిన నాయకులు, విశాఖ స్టీల్ కార్మికులు కూడా అప్పుడు కామెంట్ చేశారు, విమర్శలు చేశారు. మరి ఇప్పుడేమో వీళ్ళు ఆ నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదు అంటూ ఉన్నారు. మరి ఇప్పుడు ఎవరిది నమ్మాలి? ఇదే నమ్మాలి అఫీషియల్ కాబట్టి. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు మేము ఆపేసాం మేము ఆపేసామని చెప్పి అసెంబ్లీలో కూడా చెప్తున్నారు కదా. మరి వాళ్ళని ఏ కోణంలో చూడాలి? ఏ కోణంలో చూడక్కర్లే, వాళ్ళు చెబుతూ పోతుంటారు, జనం వింటూ పోతుండాలి అంతే.